Audio Jungle.
బాలికల లింగ నిష్పత్తి పెంచాలి, బాల్య వివాహాలు నిరోధించాలి, బాలికలకు క్రీడలు, విద్యలో ప్రైజ్ మనీ అందజేసిన స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్.
బాలికల లింగ నిష్పత్తి పెంచాలని స్థానిక శాసన సభ్యులు గొండు శంకర్ పిలుపునిచ్చారు. బాలికలను రక్షించండి, బాలికలను చదివించండి చాంపియన్ ప్రోగ్రాంను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళా వేదికలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన బుధవారం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమమన్నారు. బాల్య వివాహాలు తదితర వాటిపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. భ్రూణ హత్యలు అరికట్టాలని, బాలికలను అందరము కాపాడుకోవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. మనలను మనం రక్షించుకోవాలని, ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఎక్కడెక్కడో పడేయడం, అలాంటి వారిని తీసుకుని రక్షించాలని చెప్పారు. అనాథులుగా ఉండకుండా ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని పేర్కొన్నారు. పురుషులతో సమానంగా ఉండాలని, ధైర్యంగా ఉండి ఏదైనా ధైర్యంగా సాధించాలని చెప్పారు. పిల్లల లింగ నిష్పత్తిని మెరుగుపరచాలని, లింగ సమానత్వం, మహిళా సాధికారతను సాధించాలని పిలుపునిచ్చారు. ఆడపిల్లల విద్య భాగస్వామ్యాన్ని ప్రోత్సహించాలన్నారు.
పిల్లలందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బేటీ బచావో బేటీ పడావో, పిల్లల్ని, ఆడపిల్లల్ని రక్షించు, ఆడపిల్లల్ని చదివించు అనే కార్యక్రమాన్ని 2015లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్థాపించడం జరిగింది. దాన్ని మన రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ 7 మంత్స్లో, ఇప్పుడు మీకు చూపించిందంతా కూడా ఈ 7 మంత్స్లో ఇన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఐసిడిఎస్ ద్వారా. అలాగే ఎర్లీ మ్యారేజెస్ పైన కానీ మనం ర్యాలీలు తీసి గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ కింద కూడా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమాల్లో మిమ్మల్ని బాగా చదివే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది గౌరవ కలెక్టర్ గారి ప్రోత్సాహంతో. అలాగే ఏదైతే ఈ లింగ వివక్ష ద్వారా జెంట్ లేడీస్కి, అంటే బాయ్ చైల్డ్ అండ్ గర్ల్ చైల్డ్కి డిఫరెన్స్ తగ్గిపోతున్నందువల్ల గర్ల్స్ మీద అత్యాచారాలు, భ్రూణ హత్యలు ఇలాంటివి ఎన్నో జరిగాయి, మీకు తెలుసు. ఇవన్నీ ఫ్యూచర్లో ఇంకా ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది మన సమాజంకే అతి ప్రమాదకరమైనటువంటి సూచిక కనుక దీన్ని మనం అంతమొందించాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఇవన్నీ చేపట్టినప్పుడు కూడా వీటన్నిటిని ఎవరు అరికడతారు? ఎవరు? మనమే, మీరే. Your all future generation. మీరే ఇంకొద్ది రోజుల్లో మీరు పెద్దోళ్ళు అవుతారు. సో మీరు ఆల్రెడీ సర్వైవ్డ్. సో మనం ఇంకా మిగతా రాబోయే రోజుల్ని మనం కాపాడుకోవాలి. అంటే మీ అందరూ ఒక ప్రతిజ్ఞ పూనాలి. మనం ఆడపిల్లల్ని, గర్ల్స్ చైల్డ్ రక్షించుకోవాలి, వాళ్ళని చదివించాలి, ఎడ్యుకేట్ చేయాలి. సార్ చదువు అంటే ఏదో డిగ్రీస్ కాదు, ఎడ్యుకేట్ చేయాలి అన్ని రంగాల్లో. వాళ్ళు ఎటువంటి కష్టాలు వచ్చినా, ఒకవేళ ఎవరైనా ఆతంకవాదులు మన మీదకి వచ్చినా మనం వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, అన్ని రకాలుగా వాళ్ళని ఒక డైనమిక్ లేడీగా తీర్చిదిద్దాలి ప్రతి ఒక్కరిని. సో వీటన్నిటిని మనం ఫ్యూచర్లో ఎటువంటి గర్ల్స్ చైల్డ్లో వల్ల లింగ వివక్ష ద్వారా అబార్షన్ చేయించడం ఇలాంటివి చాలా దారుణం. ఎక్కడో ఆడపిల్ల పుడితే ఏదో ఒక ముళ్ళ పొదల్లో వదిలేయడం, ఎక్కడో ఒక చెరువు ఒడ్డున వదిలేయడం, లేకపోతే ఎక్కడో నదిలో వేసేయడం, అలాగా చాలా చూసాం మనం. సో ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో రకాల కార్యక్రమాలు చేపట్టింది. ఇంకోటి ఇప్పుడు అక్కడ ఊయలు పెట్టారు. ఇలాంటి కార్యక్రమాలు పెట్టి దీనికి సపరేట్ ఒక మనకి పిల్లల్ని ఉంచడానికి కోసం సపరేట్ కేంద్రాలు కూడా ఉన్నాయి. సో అలాంటి దగ్గరికి కూడా తీసుకొచ్చి పెడితే పిల్లలు లేని వారికి దత్తత తీసుకోవడానికి అఫీషియల్గా ఆ కేంద్రాలకు వెళ్ళి తీసుకొని క్యూ లైన్లో ఉండి పోటీ పడుతున్నారు. ఎంతో మందికి పిల్లలు లేక ఎన్నో వాళ్ళు పిల్లలు దత్తత తీసుకోవడానికి పోటీ పడుతున్నప్పుడు ఆడపిల్ల లక్ష్మీదేవి ఆది పరాశక్తి అనే ఉద్దేశంతో ఆడపిల్లలు కావాలి, మేము అడాప్ట్ చేసుకుంటాం అనే వాళ్ళు కూడా చాలా మంది పేరెంట్స్ ఉన్నారు. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఫెసిలిటేట్ చేశారో అక్కడ తీసుకొచ్చి ఇచ్చినా సరే ఆడపిల్లని మనం కనడం అయిపోయిన తర్వాత పెంచడం ఇబ్బందికరం అయ్యి ఆర్థిక భారం ఉన్నప్పుడు ఇలాంటి సెంటర్స్కి పంపించగలిగితే తప్పకుండా తల్లిదండ్రుల కంటే ఎక్కువ ప్రొటెక్టివ్గా కేర్ తీసుకోవడం కూడా జరుగుతుంటుంది. బాలికలుగా ఉండడానికి వీల్లేదు. అలాగే మనమందరం కూడా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పిలిపించిందనే కాదు, మనం మానవులుగా పుట్టిన తర్వాత మనందరి బాధ్యత. మనం పుట్టామంటే మన అమ్మ వల్లే.
సో మన అమ్మ మనం లేకపోతే మనం ఎలా పుడతాం? అందు బాధ్యత మనందరం దీనికి ముందుకు తీసుకెళ్లి ఒక ప్రతిజ్ఞ పూని ఈ సమాజాన్ని కాపాడాలి. లేదంటే అతి ప్రమాద పరిస్థితులకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది సమాజం. ఇంకా అరాచకాలు పెరిగిపోతాయి. ఆల్రెడీ 2001కి 11కి పోల్చుకుంటే జనాభా గణనలో అప్పుడు ప్రతి 1000 మంది అబ్బాయిలకి 927 మంది అమ్మాయిలు, 47 మంది అమ్మాయిలు ఉంటే ఇప్పుడు 918కి పడిపోయింది. సో అలా కాకుండా మనం మహిళలు దేనికి తీసుకోరు, మహిళలు ఉండాలి, సమానంగా ఉండాలి, పురుషులతో ఏమాత్రం తక్కువ కాదు అనేది వెళ్ళాలంటే మీరందరూ డైనమిక్గా తయారవ్వాలి. మంచి పౌరులుగా మనందరం తయారవ్వాలి అని నేను ఈ మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన అలాగే ఇతర సిబ్బందికి, అలాగే స్వచ్ఛంద సంస్థల వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా 2015లో అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బర్న్ అవుతుంది జీ. బైక్ బా
దాన్ని ప్రతి సంవత్సరం బాలికలందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ కోసం మనందరం సమాజాన్ని ఎడ్యుకేట్ చేస్తూ మన బాధ్యతగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే ప్రభుత్వం ఇస్తున్న ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందరికీ తెలియచెప్పి, అలాగే అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన గర్ల్స్ అందరికి కూడా క్యాష్ ప్రైజ్ ఇవ్వడం, అలాగే పూరెస్ట్ పూర్ ఎవరైతే గర్ల్ చైల్డ్ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఒక కిట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఆపులు కూడా బా మరి కొంచెం తిప్పు బావ. అలా ఉంచు.
లింగ వివక్ష ఎక్కువ అవుతున్న కొలది ఆడపిల్లల సంఖ్య తగ్గినప్పుడు మనకి సమాజంలో ఆల్రెడీ జరుగుతున్న ఈ భ్రూణ హత్యలు, అలాగే అత్యాచారాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ మనకు తెలిసిందే. మనం ఈ లింగ వివక్ష లేకుండా ఈక్వాలిటీ మెయింటైన్ చేయడానికి కోసం ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే గర్భస్రావం కానీ అలాగే గర్ల్ చైల్డ్ హత్యలు కానీ అలాంటివి జరగకుండా మనం ప్రొటెక్ట్ చేయాలి. ప్రభుత్వం కూడా ఉయ్యాలతో ఒక పథకం ప్రారంభించింది. దాంట్లో ఎవరైనా ఉంటే అక్కడ వేసిస్తే అక్కడున్న సంరక్షణ కేంద్రాలు తీసుకొని వారికి ఎవరికైతే పేరెంట్స్కి చైల్డ్ అడాప్షన్ కోసం అడుగుతున్నారో వారికి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ చట్టబద్ధంగా జరుగుతాయి కనుక ఎక్కడ పడితే అక్కడ ముళ్ళ పొదల్లో వేసేయడం అలాంటి పరిస్థితి లేకుండా ఉండాలని అన్ని కార్యక్రమాల్ని చేపడుతూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ చర్యలు తీసుకొని గర్ల్ చైల్డ్ని ప్రొటెక్ట్ చేయడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరెంట్స్ కానీ, అలాగే గర్ల్స్ కానీ, ఐసిడిఎస్ డిపార్ట్మెంటు అందరికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.